నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ అవిసె గింజలతో కారం పొడి. మరి వైట్ రైస్ కాంబినేషన్తో నెయ్యి వేసుకుంటే సూపర్గా ఉంటుంది. అంతేకాదు మనకి ఏ కర్రీలు కానీ ఫ్రైల్లో కానీ ఈ కారపొడి అయితే చాలా చాలా బాగుంటుంది. అంతేకాదు హెల్త్కి మంచి బెనిఫిట్స్ కూడానండి. జుట్టు పెరగడానికి ఉపయోగపడుతుంది. అంతేకాదు స్కిన్ మడతలు పడకుండా కూడా మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. మరి కొలెస్ట్రాల్కి అలాగే మరి బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ఈ అవిసె గింజలు ఆహారంలో తీసుకోవడం వల్ల చాలా మంచిది. మరి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న వీటితో అయితే టిఫిన్స్లోకి, రైస్లోకి, అలాగే కర్రీస్లోకి కానీ ఈ విధంగా ట్రై చేసి పెట్టుకోండి, చక్కగా నిలవ ఉంటుంది కూడా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ అవిసె గింజలు, flax seeds అంటాం కదా మనం, వాటితో కారం పొడి అండి. కూరల్లోనూ వేసుకోవచ్చు, ఇడ్లీ దోశల్లోకి, బోండాల్లోకి, పునుగుల్లోకి సూపర్గా ఉంటుంది. మరి కర్రీస్లో కూడా చివరిలో మనం ఫ్రైల్లో వేసుకోవచ్చు, కూరల్లో కూడా వేసుకోవచ్చు. చాలా చాలా హెల్దీ. ఇక్కడైతే నేను కూరల్లోకి అలాగే టిఫిన్లోకి కలిపే కారం చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఈ అవిసె గింజలు వచ్చేసి 1 కప్ వరకు తీసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 2 టీ స్పూన్స్ వరకు మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 2 స్పూన్స్ వరకు జీలకర్ర, రుచికి తగినట్లుగా సాల్ట్, కొంచెం చింతపండు, ఎండుమిరపకాయలు వచ్చేసి నేను 20 వరకు తీసుకున్నాను. కొంచెం మంట తక్కువగా ఉన్నాయి కాబట్టి, మంటగా ఉన్న కాయలు అయితే 12 నుంచి 15 సరిపోతాయి వీటికి. మరి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా నేను ఇవన్నీ వేయించుకుంటున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుంటున్నాను. ముందుగా ఇక్కడ ఈ పప్పులన్నీ అలాగే ఎండుమిరపకాయలతో సహా వేయించుకోవాలి. నేను ముందుగా 1 టీ స్పూన్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ముందుగా నేను పచ్చిశనగపప్పు అలాగే మినపగుళ్ళు వేసి కలర్ మారే వరకు వేయించుకుంటున్నాను. ఇక్కడైతే లో ఫ్లేమ్లో ఉంచి వేయించుకోవడం మంచిదండి, ఎందుకంటే మాడిపోకుండా చక్కగా పప్పు లోపల నుంచి కూడా వేగిపోతుంది. మీ దగ్గర పొట్టు మినపప్పు ఉంటే అవైనా సరే తీసుకోవచ్చు. లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే వేయించుకుంటున్నాను ఇక్కడ నేను. 5 నిమిషాల తర్వాత చూడండి, పప్పులన్నీ లైట్గా కలర్ మారుతున్నాయి. చూడండి, 3 నుంచి 5 నిమిషాల తర్వాత పప్పులన్నీ కలర్ మారుతున్నాయి. ఇలా మారేటప్పుడే ధనియాలు కూడా వేసేసుకుంటున్నాను. ధనియాలు కూడా వేసిన 2 నిమిషాలకి జీలకర్ర కూడా వేసేసుకుంటున్నాను. వీటితో పాటుగానే ఎండుమిరపకాయలు కూడా వేస్తున్నాను.
2-3 నిమిషాల తర్వాత మొత్తం కూడా ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను వీటిని. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ వరకు మళ్ళీ ఆయిల్ తీసుకుంటున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అవిసె గింజలు మొత్తం కూడా వేసి వేయించుకుంటున్నాను. ఇవి కూడా లో ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకోవాలి. ఇక్కడ చూడండి, అంత చిటపటమంటూ తెలుస్తుంది కదా. ఇంకొక నిమిషం పాటు ఉంచుతున్నాను. ఇవన్నీ వేగినాయి అనుకున్నప్పుడే ఇందులోకి వెల్లుల్లి రెమ్మలు వేస్తున్నాను. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఇవన్నీ కొంచెం ఆరనిస్తున్నాను వీటిని. ఇక్కడైతే మిక్సీ జార్ తీసుకున్నానండి. ముందుగా నేను flax seeds మొత్తం వేసుకుంటున్నాను. అవిసె గింజలన్నీ కూడా మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినట్లుగా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. మూత పెట్టి గ్రైండ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, మెత్తగా పొడైపోయింది. ఇందులోకైతే కొంచెంగా చింతపండు ఒక 2-3 రెమ్మలు వేస్తున్నాను. అలాగే పప్పులన్నీ వేయించి పెట్టుకున్నాను కదా, ఎండు మిరపకాయలతో సహా పప్పులు కూడా వేసేసుకుంటున్నాను. మీకు ఎక్కువ రోజులు కాదు అనుకుంటే ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేయించి వేసుకోవచ్చండి. చూడండి, చక్కగా గ్రైండ్ అయిపోయింది. చివరిగా నేను వెల్లుల్లి రెమ్మలు వేసి కొద్దిగా ఒకసారి మిక్సీ మనకు రివర్స్లో తిప్పుకుంటే సరిపోతుంది. మీకు వెల్లుల్లి రెమ్మలు ఇందులోకి నేనైతే 12 నుంచి 15 వరకు తీసుకున్నాను, చిన్న చిన్నవి. మీరు కావాలనుకుంటే కొంచెం ఎక్కువే తీసుకోవచ్చు. చూడండి, అక్కడక్కడ తొలకలుగా వెల్లుల్లిపాయ చక్కగా గ్రైండ్ అయిపోయింది. చూసారు కదా. ఇంకా నేను ఇప్పుడు ఒక మూత గట్టిగా ఉన్న బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, ఫ్లెక్స్ సీడ్స్తో కారం పొడి రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి.
రైస్లోకి కొంచెం నెయ్యితో, అలాగే దోశ, ఇడ్లీ, ఊతప్పం, బోండా, పునుగు వీటన్నిటిలోకి చాలా మంచి కాంబినేషన్ అండి. మంచి హెల్త్కి కూడా చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. మనకి జుట్టు పెరగడానికి ఈ అవిసె గింజలు బాగా ఉపయోగపడతాయి. అంతేకాదు బరువు తగ్గాలనుకునే వాళ్ళకు కూడా అవిసె గింజలు చాలా బాగా ఉపయోగపడతాయి. అంతేకాదండి, కొలెస్ట్రాల్ ఉంటే కూడా కొలెస్ట్రాల్ మనకి కరిగిపోవడానికి ఈ అవిసె గింజలు బాగా ఉపయోగపడతాయి. నానబెట్టుకొని డైరెక్ట్గా అలా తాగలేని వాళ్ళు, లేదా పౌడర్ని వాటర్లో కలిపి తాగలేని వాళ్ళు ఇలా కర్రీస్లోకి, రైస్లోకి, అలాగే టిఫిన్స్లోకి ట్రై చేసి చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.